హాయ్ అండి, welcome back to my channel Chilukuri vlogs అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇడ్లీలు స్మూత్గా రావటం కోసం, అంటే మనం మిక్సీలో పట్టినా సరే స్మూత్గా రావటం కోసం మంచిగా మనం రోట్లో రుబ్బుకున్న ఇడ్లీలాగా రావాలంటే ఏం చేయాలో చెప్తానండి. చిన్న టిప్ అనమాట. నేను దీనికోసం ఒక గ్లాసు మినపప్పు తీసుకొని మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నాను అనమాట. అంటే నేను ఫస్ట్ టైం అవి పంట పప్పు కాబట్టి ఫస్ట్ నేను నానబెట్టేటప్పుడే నాలుగు మూడు సార్లు కడిగేస్తాను అనమాట. కడిగేసి ట్రాన్స్పరెంట్ కడిగే కనపడే వరకు కడుగుతాను. పప్పు మనకి నీళ్ళల్లో ట్రాన్స్పరెంట్ కనపడే వరకు కడిగేసి, మినపగుండ్లైనా సరే ఫస్ట్ కడుక్కుంటారండి ఎవరైనా కానీ, అది అందరికీ తెలిసిందే, ఏదైనా పౌడర్లు కలుపుతారేమో అని చెప్పేసి. సో నేను ఆ ఒక గ్లాసు మినపప్పు కోసం మూడు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. ఇడ్లీ రవ్వ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. రవ్వను కూడా మనం ఖచ్చితంగా రెండు మూడు సార్లు కడిగితే అందులో బాగా పిండిలాగున్నటువంటిదంతా కూడా వెళ్ళిపోతుంది. మనకు కొంచెం గండ్రగా రవ్వలాగున్నదైతే ఆగుతుంది అనమాట. అదంతా కలిపినా ఒక fifty grams ten thirty grams కూడా పోదు. కానీ ఏంటంటే అట్లా కడుక్కోవటం వల్ల మనకు చాలా బాగుంటుంది. అలా ఒక ఆరు గంటలు నానిన తర్వాత ఎప్పుడైతే మనం శుభ్రంగా కడిగి మిక్సీ పట్టేటప్పుడు రెండు ఐస్ క్యూబ్స్ వేసుకొని కూల్ వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మినపప్పు ఏదైనా మనం పట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి, రెండు ఐస్ క్యూబ్స్ కూల్ వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటే గనక పిండి చాలా బాగా మృదువుగా వస్తుంది. దానివల్ల మిక్సీ హీట్ ఎక్కినా కూడా ఈ పిండి వేడి అవ్వదన్నమాట ఎక్కువసేపు తిరిగిన. జనరల్గా మిక్సీ గిన్నె హీట్ ఎక్కటం వల్ల మాత్రమే మనకు ఆ గట్టిదనం వస్తుంది మిక్సీలో. ప్లస్ ఒకటికి రెండు పోసినప్పుడు కూడా గట్టితనం వస్తుంది. ఏది ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు రవ్వ పోయటం వల్ల కొంచెం గట్టి వస్తాయి. అందుకనే వన్ is to three అంటే ఒక కప్పు మినపప్పు మూడు కప్పులు రవ్వ పోసుకొని రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీ పట్టడం వల్ల చాలా బాగా వస్తుంది. దీనికి తోడు ఏంటంటేనండి, మనం పట్టగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, ఈసారి నుంచి ఫ్రిడ్జ్లో పెట్టడం మానేసేయండి. మనం పడుకునేటప్పుడు పట్టుకున్నాం అనుకోండి, మూత పెట్టి కొంచెం బయట పెట్టామనుకోండి, ఏది వింటర్ సీజన్లో కానీ ఈ వర్షాకాలం అయితే మాత్రం అట్లా బయట పెట్టుకుంటే కొంచెం రవ్వ కూడా నాని చాలా స్మూత్గా ఉంటుంది. ఎక్కువ టైం ఉండాలంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అది ఫస్ట్ అట్లా చేస్తే మాత్రం చాలా బాగా వస్తాయి. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీలో ఇవన్నీ మీకు తెలిసే ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే తెలియని వాళ్ళ, ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇప్పుడే వంట స్టార్టర్స్ ఉంటారో వాళ్ళ కోసం అనమాట. తప్పుగా అనుకోవద్దండి.